కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం Gangapur Jatara ఏర్పాట్లపై జిల్లా ఎస్పీ నితికా పంత్ సమీక్షించారు. గంగాపూర్ జాతరను శాంతియుతంగా, సక్రమంగా నిర్వహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. పోలీసు బందోబస్తు, రద్దీ నియంత్రణ చర్యలు, ట్రాఫిక్ మళ్లింపులు, పార్కింగ్ నిర్వహణ, అత్యవసర సేవల
ఆ రెండు పక్క పక్క పెట్టేసి. ఇంకోటి ఇక్కడ కూడా షెడ్ కిందనే మీకు
ఓకే అండి. ఓకే.
అందరు కనిపించేలా. ఇంకోటి మేడం, మీరు ఐడి కార్డ్స్
ఐడీ కార్డ్స్ అంటే నార్మల్ ఇలా గవర్నమెంట్ ఐడీ కార్డ్స్ ఉన్నాయి గానీ, ఇది చూపించినప్పుడు లాస్ట్ టైమ్ అవ్వట్లేదు అన్నారు.
పంతులు పో.
ఇప్పుడే
ముందు రా కృష్ణ.
గోలేరు మీ వాళ్ళు.
చాలా ఆయన మాట్లాడి ఇంటికి వస్తారు.
ఐడీ కార్డ్స్ అంటే నార్మల్ ఇలా గవర్నమెంట్ ఐడీ కార్డ్స్ ఉన్నాయి గానీ, ఇది చూపించినప్పుడు.
తర్వాత విఐపి పార్కింగ్ అక్కడ పెట్టేసి. ఐపీఎస్ ఏఎస్పీ ఆసిఫాబాద్ మాట్లాడుతున్నాను. సో ఈ నెల జనవరి 31 నుంచి ఫిబ్రవరి 2 వరకు Gangapur Jatara జరుగుతుంది. సో సుమారు 1 లక్ష మంది వరకు జనప్రవాహం ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా మనం ఈ జాతర కండక్ట్ చేసాము అండ్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళతోటి కలిసి విజయోత్సవంగా చేసాము. సో ఈసారి కూడా అన్ని బందోబస్తులు కానీ లేకపోతే ప్రాపర్ పార్కింగ్ సిస్టమ్స్ కానీ ఇవన్నీ చూసుకుంటున్నాము. అలాగే ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి రావడానికి ఒక దారి, వెళ్ళడానికి ఒక దారి, దానికి సంబంధించిన ఏదైతే లేఅవుట్ మ్యాప్ ఉంటుందో అది మేము పేపర్లో వేయిస్తాము. అలాగే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా మేము దాన్ని సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ యొక్క ఏదైతే జాతర ఉందో మంచిగా సేఫ్గా జరగాలి అని కోరుకుంటున్నాను.